ఖమ్మం వ్యవసాయ మార్కెట్ సీపీఎం వ్యాపార వర్గాల సభ్యులు వ్యవసాయ మార్కెట్ ఉన్నత శ్రేణి కార్యదర్శిని కలిశారు. ఇక మార్కెట్లో పలు అంశాలపై సమస్యలపై వినతి పత్రం అందజేశారు. వ్యవసాయ మార్కెట్లో ఎగుమ దిగుమతి వ్యాపారస్తుల లైసెన్సులను పాత పద్ధతిలోనే 3 ఏళ్లకు ఒకసారి రెన్యువల్ చేయాలని కోరారు. అంతేకాకుండా మార్కెట్ యార్డ్ లోపల స్వీపర్స్, హమాలీలు డ్రెస్ కోడ్ ధరించేలా చర్యలు తీసుకోవాలని విన్నవించారు. డ్రెస్ కోడ్ వల్ల సరుకు దొంగలించే వారిని గుర్తించవచ్చంటూ తెలిపారు. ఇక రైతులకు 5 రూపాయల భోజన పథకం యార్డులు ఏర్పాటు చేయాలని కోరారు. కమిషన్ వ్యాపారస్తుల ద్వారానే సిపి పత్తి కొనుగోలు జరగాలన్నారు. ఇక అంతేకాకుండా మార్కెట్ పరిశుభ్రంగా ఉంచుతూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు.
మార్కెట్ సెక్రటరీ గారికి మార్కెట్ సమస్యలపైన మెమోరాండం చేయడానికి రావడం జరిగింది. మార్కెట్లో సమస్యలు ఏంటంటే సీసీ కెమెరాలు ఒకటి, అదేవిధంగా క్లీనింగ్ ఒకటి, అదేవిధంగా రైతులకి వచ్చినప్పుడు బాగా ఇబ్బంది కలుగుతూ ఉంది. వైద్యశాల, కళాశాల వైద్యశాల ఏర్పాటు చేయాలని, అదేవిధంగా భోజనశాల ఏర్పాటు చేయాలని, అదేవిధంగా మార్కెట్లో అసాంఘిక శక్తులు కూడా ఈ మార్కెట్లో రైతుల సరుకు బస్తాలలో గుంజటం కూడా జరుగుతూ ఉంది. హోంగార్డులని ఏర్పాటు చేస్తే వాళ్ళని కంట్రోల్ చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అన్ని విధాల ఎవరికీ సమస్యలు లేకుండా మంచిగా వ్యవస్థను మంచిగా నడిపించడం కోసం మార్కెట్ సెక్రటరీ గారు చర్య తీసుకోవాలని, ఇదే విధంగా పై అధికారులు కూడా ఇవన్నీ ఈ కొంచెం ఏర్పాటు చేయడం కోసం పై అధికారులు కూడా సిఫార్సు చేసి ఈ అమలు చేస్తారని కోరుతా ఉన్నాం.
ఈరోజు మార్కెట్ సమస్యల మీద సెక్రటరీ గారికి మెమోరాండం ఇవ్వటం జరిగింది. ఏంటంటే సమస్యలు, గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో మా మార్కెట్ ఎగుమతి కానీ దిగుమతి కానీ లైసెన్సులు 5 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ ఉండేవి. ఇప్పుడు మధ్యలో 3 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేయమని గత గవర్నమెంట్లో ఉన్నది. మళ్ళీ యథాప్రకారం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి గతంలో మాదిరిగానే 5 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ ఉంటే మా కమిషన్దారులకైనా ఎగుమతిదారులకి సవలతుగా ఉంటుందని మనం ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మార్కెట్లో మోడల్ మార్కెట్ అన్నారు కాబట్టి దీంట్లో రైతులకి భోజనశాల 5 రూపాయలకి పెట్టేదాని గురించి, మరియు హాస్పిటల్ ఒకటి రైతులు అన్ని మండలాల నుంచి వస్తుంటారు కాబట్టి ఇక్కడ ఒక వైద్యశాల ఉండాలని, అదేవిధంగా రాబోయే సీజన్ వస్తుంది కాబట్టి ఈ బిల్డింగ్ రూములు పెంచాలని.